ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. అక్షయ తృతీయ రోజు ముఖ్యముగా చేయవలసిన పనులు. హిందూ మతం జీవనాది లాంటిది. అందుకే ఏడాది పొడవునా పండుగలు, పర్వదినాలు వస్తుంటాయి. అందులో అక్షయ తృతీయ ఒకటి. ఈ పండుగ ప్రతి ఏటా వైశాఖ మాసం శుక్లపక్షం తృతీయ తిథి నాడు జరుపుకుంటారు. ఈ పండుగ రోజు విష్ణువు లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ ఏడాది మే పదిన అక్షయ తృతీయ రానుంది. ఈ నేపథ్యంలో లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి పాటించవలసిన ఆచారాలేంటో తెలుసుకుందాం. అక్షయ తృతీయ నాడు బంగారం కొనుగోలు చేయడం శుభప్రదంగా భావిస్తారు. ఇది కుటుంబానికి ఆనందం, శాంతి, సంపదను తీసుకొస్తుందని చాలామంది నమ్మకం. లక్ష్మీదేవి ప్రసన్నం కోసం నూటెనిమిది తామర పువ్వులు లేదా గులాబీలను సంపద దేవతకు సమర్పించాలి. ఆచారాల ప్రకారం ఆమెను పూజించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఆమె ఆశీర్వాదం లభించి ఆనందం, శ్రేయస్సు కలుగుతుంది. ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కడానికి అక్షయ తృతీయ నాడు లక్ష్మీదేవికి కుంకుమ, పసుపు సమర్పించాలి. దీంతో సంపదల దేవత అనుగ్రహం లభించి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. సంపద సృష్టి అవకాశాలు లభిస్తాయి. ఆర్థికంగా బలోపేతం అవుతారు. అక్షయ తృతీయ నాడు ఇంటి ప్రధాన ద్వారానికి మామిడి లేదా అశోక ఆకులతో తోరణం కట్టాలి. ఇది ఇంట్లోకి అదృష్టం, సానుకూల శక్తిని తెస్తుంది. ఇంట్లో ఉండే ప్రతికూల శక్తి నశిస్తుంది. సంపదలు, శ్రేయస్సు పెరుగుతాయి. అక్షయ తృతీయ రోజు కొనుగోలు చేసిన బంగారం ఆభరణాలు లేదా బంగారు నాణేలను ఉత్తరం దిశలో ఉంచాలి. మరుసటి రోజు వాటిని తీసుకొని భద్రంగా దాచుకోవాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. సంపద, శ్రేయస్సు కలుగుతాయి. అక్షయ తృతీయ రోజును చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఈ పండుగ రోజు నిర్దిష్టమైన శుభ సమయాన్ని పాటించకుండా ఎప్పుడైనా పనులు ప్రారంభించవచ్చు. వివాహానికి అనుకూలమైన తేదీ లేకపోతే అక్షయ తృతీయ రోజున వివాహం చేసుకోవచ్చు. ఫలితంగా లక్ష్మీదేవి ఆశీస్సులు లభించి వైవాహిక జీవితం ఆనందంగా సాగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అక్షయ తృతీయ నాడు గజకేసరి యోగం, ధనయోగం, శుక్రాదిత్య యోగం, యశయోగం, మాలవ్య రాజయోగం, సుకర్మ యోగం వంటి ఆరు శుభయోగాలు ఏర్పడతాయి. ఈ యోగాల సమయంలో పనులు ప్రారంభిస్తే ధనలక్ష్మి ఆశీస్సులు లభించి కొన్ని ప్రత్యేక ప్రయోజనాలు సిద్ధిస్తాయి.
గజకేసరి యోగంతో ధనలాభం, శ్రేయస్సు, విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ధనయోగంలో వ్యాపారులకు మంచి జరుగుతుంది. వ్యాపార వృద్ధికి అవకాశాలు ఏర్పడతాయి. శుక్రాదిత్య యోగంతో ప్రేమ, బంధాలు, వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. శశయోగంతో సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. మాలవ్య రాజయోగంతో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కొత్తగా ఆస్తులు కొనుగోలు చేయడానికి అవకాశాలు ఉంటాయి. సుకర్మ యోగంలో శుభకార్యాలను నిర్వహిస్తే శుభప్రదం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.